వాళ్ళకంతా దారుణమైన విలువనిచ్చారు. ముసుగేసి కొడుతున్నారంటే ఎంత దారుణం. కొడతంటే దెబ్బలు భరించాడు. ఎవరు ఎటు నుంచి కొడుతున్నారు, పైగా కొడుతుంది ఎలాగా? కోపంతో కాదు. ఎలాగా? కోపంతో కొట్టేవాడి తీరు వేరు, అసూయతో కొట్టేవాడి తీరు గుర్తుపెట్టుకోండి. కోపంతో కొట్టేవాడు తీరు వేరుగా ఉంటుంది, అసూయతో కొట్టేవాడి తీరు వేరుగా ఉంటుంది. అసూయతో తమ్ముణ్ణి చంపాడు, కోపంతో చంపాడు, అసూయతో చంపాడు.
అసూయతో
అంటే అసూయ ఎంతది?
ప్రాణం తీసి
ప్రాణమైనా తీయగలిగింది. కోపం ఎంతది? కొన్నాళ్ళు గడిచాక మర్చిపోయేది.
తప్పు సరిదిద్దేంత వరకు కోపం
ఇప్పుడు నేను నా భార్య మీద కోపడ్డా, రెండు రోజులకి ఏమైపోద్ది? మణి అన్నం పెట్టంట.
అయిపోతుంది,
అది అసూయ ఉంది, జీవితాంతం పోదు, జీవితాంతం పోదు.
చచ్చిపోయినా పోతుంది.
అంటే కోపం కన్నా ఏది డేంజర్?
అసూయ
అసూయ డేంజర్. భర్త మీద అసూయ ఉందనుకో నీకు డేంజర్, భార్య మీద అసూయ ఉందనుకో భర్తకు డేంజర్. కోపం ఉందా? ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి పోద్ది. అసూయ ఉందా? చనిపోయేంతవరకు కూడా పోదు. కానీ యేసు ప్రభువుని సిలువేసింది దేంతో?
అసూయతో
అసూయతో, కోపంతో కాదు. ఆయన కొట్టింది ఎలాగా?
అసూయ
అసూయతో, కోపంతో కాదు. అసూయతో కొట్టేవాడు
మర్చిపోవడం.
భయంకరంగా కొడతాడు. మీకు అర్థమైందా? కాబట్టి ప్రేమ అనేది ఎంత గొప్పదో తెలుసా? మనం అనుకుంటున్నా అంత ఈజీ కాదు. పదిహేను.